Hi friends, welcome back to our channel Sandy Shekhar vlogs. అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు. ఇంట్లో అయితే పూజ చేస్తున్నారు మా మామయ్య. ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకొని తర్వాత గుడికి వెళ్ళి వచ్చేస్తాము. సో శివరాత్రి రోజు గుడికి అయితే కంపల్సరీ వెళ్తాము. ఇంట్లో మా ఇంట్లో కూడా చిన్న శివలింగం ఉంది. ఆ శివలింగానికి కూడా అభిషేకం చేస్తాము. ప్రతిరోజు అభిషేకం జరుగుతుంది, మా మామయ్య చేస్తారు.
ఎక్కుతా.
మా ఇంటి దగ్గరలో ఉన్న శివాలయానికి అయితే వచ్చేసాము. పక్కన గల్లీలోనే ఉంటుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి, శివుడు రెండు పక్కపక్కన ఉంటారు ఒకే ఆలయంలో. దగ్గరలో ఇంకొక శివాలయం కూడా ఉంటుంది. అక్కడైతే ఇంకా చాలామంది ఉంటారు. మేము వచ్చినప్పుడు ఇక్కడ కొంచెం జనాలు తక్కువగా ఉండే, సో అందుకే ఇక్కడికి వచ్చినాము ఈ శివాలయానికి. అభిషేకం కోసం టికెట్స్ అయితే తీసుకున్నాము. సో ముందు మాకంటే ముందు వెళ్ళిన ఒక బ్యాచ్ అయితే అభిషేకం కంప్లీట్ అయిపోయింది. సో ఒక్కొక్క బ్యాచ్ వైజ్గా పంపిస్తున్నారు, అందరూ ఒకేసారి అంటే పట్టారు అనేసి. మనం తీసుకొచ్చిన పూలు పండ్లు డైరెక్ట్ మనం శివుని దగ్గరికి తీసుకెళ్ళకుండా ఇక్కడ పంతులకి ఇస్తే సెపరేట్ చేసి పూజ చేసేటప్పుడు తీసుకొచ్చిస్తారు. ఫైనల్గా అభిషేకం చేయడానికి మా లైన్ అయితే వచ్చేసింది. సో మేమైతే లోపలికి వెళ్ళేసాము. చూడండి, శివలింగం ఆల్రెడీ అభిషేకం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ చేయాలి కాబట్టి నీట్గా చేసి పెట్టారు. అండ్ చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా అభిషేకం చేసేటప్పుడు బాయ్స్కి షర్ట్ అనేది ఉండకూడదంట. సో శ్రీహాన్ కూడా షర్ట్ తీసేయమన్నారు.
వీనికి కూడానా? శ్రీహాన్ కూడానా?
అభిషేకం అయిపోయింది. స్వామివారికి పూలు పండ్లతోనే అలంకరణ, బిల్వపత్రాలతో అలంకరణ చేస్తున్నారు.
ఓం భువశ్రేణ్యం భర్గో దేవస్య ధియో యో న ప్రచోదయాత్. ఆపో నిసృతం బ్రహ్మ భూర్భువస్వర. ఓం శ్రీ భవాని శంకరస్వామి దేవతా. ఓం ప్రాణస్వం అపానస్వం వ్యానస్వం ఉదనస్వం భ్రామినే స్వాహ. శుద్ధామృతనైవేద్యం నివేదయామి.
అర్చన, అభిషేకం, దర్శనం అయిపోయినాయి. సో వాళ్ళు ఇచ్చే ప్రసాదం తీసుకోవాలి. గుళ్ళో కూర్చుంటే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది మనసుకి.
తిరుపతి ప్రసాదాలు తీసుకెళ్ళి పళ్ళు పువ్వులు అన్ని అక్కడ అక్కడ ప్రసాదాలు పళ్ళు పువ్వులు మీరు తెచ్చి అక్కడ తీసుకోవాలండి.
గుళ్ళో కాసేపు కూర్చుంటే మా శ్రీహాన్ అస్సలు ఊరుకోడు. చూడండి ఎలా ఎక్సర్సైజ్ చేస్తున్నాడు. మళ్ళీ ఇంటికి వెళ్ళి ఇంటి దగ్గర దీపం వెలిగించాలి. సాయంత్రం జాగారం ఉంది నాకు అత్తమ్మకి. నాకు అత్తమ్మకి ఇద్దరికి జాగారం ఉంది కాబట్టి మళ్ళీ ఇంట్లో సాయంత్రం పూజ చేయాలి. మార్నింగ్ పూజ అయిపోయింది, సాయంత్రం పూజ ఉంటుంది, దీపం వెలిగించేది. కందగడ్డ అయితే ఉడకబెడుతున్నాము. మా సైడ్ కందగడ్డ అంటారు, మురంగడ్డ అంటారు, చిలకడ దుంప అని కూడా అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఉడకబెట్టేయడం అయిపోయింది. పూజ కోసం అన్నీ రెడీ చేసుకున్నాము. సో దీపం వెలిగిస్తుంది అత్తమ్మ. మొత్తం రెడీ చేసేసినాము. మేమైతే పళ్ళు, పూలు అండ్ ప్రసాదాలు అన్నీ రెడీ చేసేసినాము. మా ఇంట్లో శివలింగం ఉంటుందని చెప్పాను కదా, ఇక్కడ సైడ్ కనిపిస్తుంది చూడండి. సో శివలింగానికి అభిషేకం కూడా చేస్తాము. చాలా వరకు చాలామంది జాగారం ఉన్న వాళ్ళు దీపం అనేది వెలిగిస్తారు. సాయంత్రము సిక్స్ తర్వాత సిక్స్ కలా దీపం ముట్టించి కొందరు గుడికి కూడా వెళ్ళొస్తారు. మళ్ళీ సాయంత్రం వెలిగించిన తర్వాత, దీపం ముట్టించిన తర్వాత. మేము ఇంకా వెళ్ళలేదు, మాకు ఇంట్లోనే సరిపోయింది. మార్నింగ్ వెళ్ళొచ్చాము, అందుకే ఈవినింగ్ ఇంట్లో దీపం వెలిగించాలి అనేసి సో మార్నింగే వెళ్ళేసి వచ్చినాం మేము. అభిషేకం పంచామృతంతోనే చేస్తారు. పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర, తేనె ఈ ఐదు కలిపేసి అభిషేకం చేస్తారు. అభిషేకం చేయమన్నారు కదా అనేసి ఏదో తీసుకెళ్ళి వాళ్ళు చెప్పింది చేశామా అని కాకుండా, అభిషేకం చేసేటప్పుడు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని శివనామ స్మరణతో అభిషేకం అనేది చేయాలి. అలా చేస్తేనే పుణ్యం. అభిషేకం అనేది పంచామృతాలతోని పండ్లతోని చేస్తారు. కానీ శివునికి వీటన్నిటితో కాకుండా ఒక చెంబడు నీళ్లు పోసినా చాలంట, ఆయన అంత సంతోషిస్తాడంట. అభిషేక ప్రియుడు శివుడు.
శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.
శివరాత్రి రోజు మేమైతే ఇలా పూజ చేసుకున్నామండి. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you. Bye bye.